ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయ నమః. దేవప్రసమేశ్వరు స్వాగతం. మీ పేర్లు మొదటి జీతో ప్రారంభమైతే గణేష్, గౌరీ, గౌరీ ప్రసాద్ ఇలా మీ పేరు ఏదైనా ఉంటే రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం ఆగస్టు నెల మీకు ఎలా ఉంటుంది చూద్దాం. మిత్రులు, మీ అందరికీ తెలుసు, జాతకానికి జన్మ నక్షత్రానికి సంబంధం లేదు. కేవలం పిలిచే పేరు మొదటి జీతో ప్రారంభమైతే ప్రశ్న విధానంలో ఫలితాలు చెప్పే ప్రయత్నం చేస్తున్నాను, గమనించండి. మీ అందరూ కొన్ని ముఖ్యమైన సూచనలు. మనం ప్రతి నెల రెండుసార్లు నవగ్రహ నక్షత్ర పరిహార హోమాలు చేస్తున్నాము. రాశి ఫలితాలు అయిన తర్వాత ఇరవై ఏడు నక్షత్రాల నుంచి చేస్తున్న పరిహార ప్రక్రియలతో పాటుగా ఆయా సందర్భానుసారంగా ప్రత్యేక హోమాలు కూడా చేస్తున్నాము. నరసింహస్వామి హోమాలు, వారాహి హోమం, బగళాముఖి హోమం, ఇలా అనేక హోమాలు జరుగుతున్నాయి. ఈ నెలలో ఆగస్టు నాలుగో తారీఖున అమావాస్య ఆదివారం ఆ రోజు ప్రత్యేకంగా సంవత్సర దీక్షలో పాల్గొంటున్న అందరి గోత్రనామాలతో నవగ్రహ నక్షత్ర హోమాలతో పాటుగా టారో రీడింగ్ ద్వారా వచ్చిన పరిహార హోమాలతో పాటుగా వారాహి హోమం, ప్రత్యంగిర హోమం జరుగుతున్నాయి. అవన్నీ నాలుగో తారీఖు ఉదయం లైవ్ టెలికాస్ట్ ఇస్తాం, చూడండి. వాటికి సంబంధించి పూర్తి వివరాలు కూడా వీడియోలో అందజేశాను. జాతకం ఉన్నవాళ్ళు, జాతకం లేని వాళ్ళు ఎవరైనా దీంట్లో పాల్గొనొచ్చు. పాల్గొనే విధి విధానాలను కూడా వీడియోలో అప్లోడ్ చేశాను, చూడండి. ఈ నెల మీకు ఎలా ఉందో చూద్దాం. పేజ్ ఆఫ్ కప్స్ ఇంకోటి తీసుకుందాం. ఏస్ ఆఫ్ వ్యాండ్స్ ఇంకోటి తీసుకుందాం. త్రీ ఆఫ్ పెంటికల్స్ బాగుంటుంది, చాలా చాలా బాగుంటుంది. మధ్యలో చిన్న చిన్న సమస్యలు ఉండొచ్చు, కానీ మీ మాట విలువ పెరుగుతుంది, పలుకుబడి పెరుగుతుంది, ఇంపాసిబుల్ పాసిబుల్ చేస్తారు. ఎవ్వరు ఏమన్నా కానీ ఏది పట్టించుకోకుండా మీరు అనుకున్న చేసి తీరుతారు. ఎవరు చేయలేని పని మీరు చేస్తారు. సమాజంలో గుర్తింపు, గౌరవం వస్తాయి. మీ ఉనికి చాటుకుంటారు. మాటల్లో పదును పెరుగుతుంది, చేసే పనుల షార్ప్నెస్ పెరుగుతుంది. అలాగే మీకు ఏమీ అడగకుండా సహాయం దొరుకుతూ ఉంటుంది, సహాయం చేస్తుంటారు ఎవరో ఒకళ్ళు. పర్వాలేదు. ఆర్థికంగా, వృత్తిపరంగా, ఉద్యోగపరంగా, ప్రొఫెషనల్ లైఫ్, పర్సనల్ లైఫ్ అన్నీ కూడా బాగుంటాయి. మధ్యలో ఏమైనా చిన్న చిన్న కొన్ని ఇబ్బందులు రావచ్చు. వచ్చినప్పుడు కూడా కొన్ని విషయాలు ఇబ్బందులు ఉన్నా కానీ ఓవరాల్గా మీకు ఒక నైంటీ పర్సెంట్ మీకు సక్సెస్ ఉంటుందని చెప్పాలి ఈ నెలలో. మీ పాస్ట్, ప్రజెంట్, ఫ్యూచర్. మీ past seven of pentacles, present two of pentacles, future eight of swords. మీ గతంలో కొన్ని విషయాల్లో జనరల్ డిసప్పాయింట్మెంట్, ఏదో అనుకోండి ఇంకోటి అవ్వడం, ఎంతో వస్తుంది ఇంకెంతో రావడం, జనరల్గా నడిచిపోయింది. అలా పెద్ద గొప్పగా ఏమీ లేదు. ప్రజెంట్లో మీకు చాలా బాగుంటుంది, అనుమానం లేదు అందులో. కార్యసిద్ధి, గౌరవం వేరు. ఫైనాన్షియల్ మీకు ఎంతవరకు మీరు మిగిల్చుకున్నారు, శ్రమ ఎంత తగ్గింది అనేది ఒకటి.
ఈ సమయంలో గౌరవం, మర్యాద, గుర్తింపు వస్తాయి. మీరు ఉద్యోగంలో చాలా పెద్ద ప్రాజెక్ట్ డీల్ చేశారు, కంపెనీకి పది కోట్లు ఇరవై కోట్లు లాభం వచ్చింది, మీకేంటి? మీకేముండదు. ఎవరు దెబ్బలాడుకుంటున్నారు, సెటిల్మెంట్ చేశారు పెద్ద మనిషిగా ఉండి, మీకేంటి? ఏముండదు. గౌరవం, మర్యాద, సంపద దాన్ని క్యాష్గా చేసుకోవడం, క్యాష్గా మార్చుకునే పనులు మీరు ఏం చేయరు. సమాజ సేవ చేస్తారు, గుర్తింపు వస్తుంది. ఈ సమయంలో ఫైనాన్షియల్ మ్యాటర్స్ కొన్ని విషయాల్లో కొంచెం అప్ అండ్ డౌన్స్, కొన్ని ఎమోషన్స్ ఎక్కువైపోయి ఎలా చేయాలి, ఏం మేనేజ్ చేయాలి ఇవన్నీ ఇబ్బందులు పడతారు. మితిమీరిన ఆత్మవిశ్వాసం మూలంగా భవిష్యత్తులో కొన్ని ఇబ్బందులు తెచ్చుకునే అవకాశం ఉంటుంది. ఎవరికి కమిట్మెంట్ ఇవ్వద్దు, ఎలాంటి కమిట్మెంట్ ఇవ్వద్దు ఫైనాన్షియల్ మ్యాటర్స్లో కానీ, ఏదైనా మిగతా విషయాల్లో కానీ, పనుల విషయాలు దేని కానీ. కానీ మీ శ్రమకు మించింది, మీ శక్తికి మించిన కమిట్మెంట్ ఇవ్వద్దు. ఇస్తే మీరు ఇబ్బందులు పడే అవకాశం ఉంటుంది. ఇది గుర్తుపెట్టుకోండి బాగా. ఫ్యూచర్ కార్డులో ఎయిట్ ఆఫ్ సోర్స్ కొంత ఇబ్బందులు కనబడుతున్నాయి, జాగ్రత్తగా చూసుకోండి. ఆరోగ్యపరంగా ఇబ్బందులు పడే అవకాశం కనబడుతుంది. ఆర్థిక దిగ్బంధనము, ఆరోగ్య దిగ్బంధనం కనబడుతుంది. కుటుంబపరంగా, సామాజికంగా మీకు ఎలా ఉంటుంది? సిక్స్ ఆఫ్ వ్యాండ్స్ కుటుంబపరంగా, సామాజికంగా ఎయిట్ ఆఫ్ పెంటికల్స్. ఎవరిని ఏది పట్టించుకోవద్దు, మీ పని మీరు చేసుకెళ్తూ ఉండండి. కుటుంబపరంగా అన్నింటిలో కూడా మీకు పర్వాలేదు, గౌరవ మర్యాదలు పొందుతారు, గుర్తింపు వస్తుంది, పర్వాలేదు. చెప్పుకోదగిన సమస్యలు ఏమి ఉండవు. ఓ మాట చెప్పి చేస్తూ ఉంటారు, పెద్ద ఇబ్బందికరం కానీ అద్భుతం కానీ ఏమి ఉండదు. సామాజికంగా మీ పని మీరు చేసుకెళ్తూ ఉంటారు, ఎవరి నుంచి ఏది ఆశించకుండా చేసుకెళ్తారు. మీకు మొట్టమొదటి చెప్పాను కదా, మీకు మానిటరీ బెనిఫిట్ ఎంత వస్తుంది, డబ్బు ఎంత ఉంది, గౌరవం డబ్బుగా మార్చుకుంటున్నారా, గుర్తింపు డబ్బుగా మార్చుకుంటున్నారా అంటే అదేం ఉండదు. మీ పని మీరు చేశారు, అలాగే ఫీల్ అవుతారు జనం కూడా, మీరు కూడా అలాగే ఫీల్ అవుతారు. ఉద్యోగస్తులుగా ఎలా ఉంటుంది? జడ్జిమెంట్ పర్వాలేదు, బాగుంటుంది, రియలైజేషన్ వస్తుంది. మీరు ఏం చేయాలి, ఏం చేయాలనుకుంటున్నారు, ఎలా చేయాలనుకుంటున్నారు. మీ మొట్టమొదటి మీ పేజ్ ఆఫ్ కప్స్ వచ్చింది కదా, మీరు ఎవరు చేయని పని చేసేసాను, చాలా గొప్ప అది అనుకుంటారు కదా, దానివల్ల మీకు స్పెషల్గా మీకు ఏమి గుర్తింపు గౌరవాలు ఏమి పొందవు. మీకు అర్థమవుతుంది, ఇది నా బాధ్యత, నేను చేశాను తప్ప దీనికి ఎక్స్ట్రా మెచ్చుకుని ఏదో రావాలంటే ఏమీ రాదు. కంపెనీ ఎలా ఫీల్ అవుతుంది, నేను కూడా ఇలాగే రెస్పాన్సిబిలిటీ ఫీల్ అవ్వాలి అనే విషయం మీకు అర్థమవుతుంది తప్ప ప్రత్యేక గుర్తింపుని ఏమి కోరుకోరు. ఉద్యోగం లేని వాడి పరిస్థితి ఏమిటి? నైన్ ఆఫ్ పెంటికల్స్, ప్రయత్నం గట్టిగా చేస్తే ఉద్యోగం వచ్చే అవకాశం ఉంది. ఇది ఇంపాసిబుల్ పాసిబుల్ చేసే అవకాశం అని చెప్పాను కదా, ఈ అన్ఎంప్లాయ్మెంట్లో ఉన్న వాళ్ళకి దొరికే అవకాశం ఉంది. మీకు జాబ్ దొరికే అవకాశం, మంచి జాబ్ దొరికే అవకాశం ఉంది, అనుకూల వాతావరణం ఉంటుంది. పదో తారీఖు తర్వాత వ్యాపారం చేసే వాళ్ళకి ఎలా ఉంటుంది? డెత్, డెత్ కార్డు ఇంకో కార్డు తీసుకోవాలి. Page of pentacles, ఇక్కడ మీకు ఫ్యూచర్ కార్డులో ఎయిట్ ఆఫ్ సోర్డ్స్ వచ్చింది కదా, ఇక్కడ చిన్న పొరపాటు చేసి దాని మూలంగా ఇబ్బందులు పడే అవకాశం ఉంటుంది. జాగ్రత్తగా గుర్తుపెట్టుకోండి. రియల్ ఎస్టేట్ వ్యాపారం చేసేవాళ్ళు వాళ్ళు, ఈ షేర్ మార్కెట్ చేసేవాళ్ళు వాళ్ళు వీటిలో కొంచెం జాగ్రత్తగా లేకపోతే ఇప్పుడు చేసే పొరపాటు మూలంగా ఫ్యూచర్లో చాలా ఇబ్బంది పడతారు. జాగ్రత్తగా గుర్తుపెట్టి చేసుకోండి. ఆర్థికంగా ఎలా ఉంటుంది?
నైన్ ఆఫ్ వ్యాండ్స్ పర్వాలేదు, సామాన్యంగా ఉంటుంది. రెండో వారం నుంచి ఆర్థికంగా కొంచెం మీకు ఫ్రీ హ్యాండ్ అవుతుంది. ఆరోగ్యపరంగా ఎలా ఉంటుంది? వీల్ ఆఫ్ ఫార్చ్యూన్, ఏమి ఇబ్బందులు ఉండవు, ప్రశాంతంగా ఉంటుంది ఆరోగ్యపరంగా. ఏదైనా ముఖ్యమైన సంఘటన జరుగుతుందా? సిక్స్ ఆఫ్ కప్స్, విలువైన సమాచారం బయటకు పోకుండా చూసుకోండి. అలాగే గవర్నమెంట్ జాబులు ఎవరైనా ఉంటే మీరు బహుమతులు తీసుకోవద్దు, తీసుకుంటే ఇబ్బందులు పడే అవకాశం ఉంటుంది. మీరు బహుమతులు మీరు ఇవ్వండి ఎవరికైనా, కానీ మీరు తీసుకోవద్దు. అంటే గవర్నమెంట్ జాబ్లో ఉంటే స్పెసిఫిక్గా గవర్నమెంట్ జాబ్లో ఉన్న వాళ్ళు ఈ గిఫ్ట్లు కానీ తీసుకోవడం అలాంటివి చేస్తే ఇబ్బందులు పడే అవకాశం ఉంటుంది. మగవారి ప్రత్యేక సూచన ఏమైనా ఉందా? స్టార్. ఆడవారి ప్రత్యేకమైన సూచన ఏమైనా ఉందా? Two of swords. వైవాహిక జీవితం ఎలా ఉంటుంది? సన్. సంతానపరంగా ఎలా ఉంటుంది? నైట్ ఆఫ్ కప్స్. విద్యార్థి పిల్లలకి ఎలా ఉంటుంది? Queen of wands. మగవారికి సంబంధించి కొంచెం జాగ్రత్త అవసరం. మీకు మొట్టమొదటి కార్డులో future card eight of swords వచ్చింది కదా, ఎయిట్ ఆఫ్ సోర్డ్స్ వచ్చింది. అనవసరమైన పనులు చేయడం మూలంగా ఇరుక్కుపోతారు. అనవసరం పేరాడిస్ ఎవరికీ వద్దు. అన్నోన్ పర్సన్తో ఫోన్లు మాట్లాడడం, వీడియో కాల్స్ చేస్తే మాట్లాడడం ఇలాంటి పనులు ఏం చేయొద్దు. అన్నీ నేనే, నాకు తెలుసు, అన్నీ నేనే చేయగలను, నాకు నేను కరెక్ట్గా ఉంటాను అహంభావంతో ఉండొద్దు. అలా ఎవరన్నా ఉంటే కొంచెం కరెక్షన్ చేసుకుంటే మంచిది. ఉద్యోగంలో మీకు రియలైజేషన్ వస్తుందని చెప్పాను కదా, బాధ్యత తప్ప ఇది స్పెషల్ ఏమీ కాదని చెప్పని ఇలాంటివన్నీ గుర్తుంచుకోవాలి. మీరు మీ ధర్మం మీరు నిర్వర్తిస్తున్నారు తప్ప ఎక్స్ట్రా ఏది చేయకూడదు, ఎక్స్ట్రా ఏది ఆశించకూడదు, గుర్తుపెట్టుకోండి. ఆడవారికి సంబంధించి మనోధైర్యం పరీక్షా కాలంలాగా ఉంటుంది. చాలా సమస్యలు హ్యాండిల్ చేయాల్సి వస్తుంది. ధైర్యంగా పరిస్థితులు ఎదుర్కోండి, పర్వాలేదు. కొంచెం జాగ్రత్తగా అన్నీ గమనించుకుంటూ ఉండండి. వైవాహిక జీవితం కూడా పర్వాలేదు. ఏమైనా మిస్అండర్స్టాండింగ్స్ సెట్ అవుతాయని అభిప్రాయ భేద భేదపడాలని మాట్లాడని సెట్ చేస్తారు, ఇబ్బంది ఏమి ఉండదు. సంతానపరంగా కూడా పర్వాలేదు, కానీ చిన్న చిన్న ఆటంకాలు ఇబ్బందులు చివరి నిమిషం ఎదుర్కొనే అవకాశం ఉంటుంది. కొంచెం జాగ్రత్తగా చూసుకోండి. విద్యార్థుల పిల్లలకు సంబంధించి కొంచెం మోసపోయే అవకాశం ఉంటుంది. అంటే ఫేక్ కంపెనీస్ ఉంటాయి కదా కొన్ని, రెండు లక్షలు ఇస్తే మీ జాబ్ ఇప్పిస్తామని ఇలాంటివి ఇలాంటి వాటిని ఇరుక్కుపోయే అవకాశము. లేదంటే పెళ్లి సంబంధం ఎవరికైనా సెటిల్ అయ్యి ఉంటే కనుక వాడు కొంత రాంగ్ ఇన్ఫర్మేషన్ ఇచ్చి మిమ్మల్ని ఇబ్బంది పెట్టే అవకాశము, ఇలాంటివి కొంత ఇబ్బంది పడే అవకాశం వయసులోని పిల్లలకు కనబడుతుంది. ఎడ్యుకేషన్లో కానీ, జాబ్లో కానీ, పెళ్లి సెటిల్మెంట్ ఇలాంటి విషయంలో కానీ జాగ్రత్తగా చూసుకోండి. ఏదైనా అమ్మా నాన్న చెప్పకుండా ఏ పని చేయొద్దు. మొదటి వారం ఎలా ఉంటుంది? సెవెన్ ఆఫ్ కప్స్. రెండో వారం ఎలా ఉంటుంది? ఎయిట్ ఆఫ్ కప్స్. మూడో వారం ఎలా ఉంటుంది? కింగ్ ఆఫ్ కప్స్. నాలుగో వారం ఎలా ఉంటుంది? ఏ ఫైవ్ ఆఫ్ కప్స్. చెప్పాను ఉద్యోగస్తులు చెప్పాను కదా, ఇది బాధ్యత తప్ప స్పెషల్ ఏమీ కాదు అని చెప్పి చెప్పాను కదా, అది ఈ ఉద్యోగస్తులు కనబడుతుంది. మొదటి రెండు వారాలు సామాన్యంగా ఉంటుంది. నెల ప్రారంభంలో మీరు పెద్ద పెద్ద టార్గెట్స్ ఎలా చేయాలి అలా చేయాలని చెప్పి అనుకుంటూ ఉంటారు. రెండో వారం వచ్చేసరికి పని ఒత్తిడి భారం మూలంగా నీరసం పెరుగుతుంది. ఒకే పనిని ఎక్కువగా ఆలోచించి స్ట్రెస్ పెట్టుకుని చేయడం మూలంగా కొంత ఒత్తిడి ఎదుర్కొంటారు. మూడో వారం పర్లేదు, బాగానే ఉంటుంది. నాలుగో వారం కూడా పర్వాలేదు, అలవాటు అవుతుంది నెమ్మదిగా, చెప్పుకుని ఇబ్బంది లేకుండా. మూడో వారం మాత్రం చాలా పీస్ఫుల్గా చాలా బాగుంటుంది. మిగతా నెలంతా కూడా సామాన్యంగా నడిచిపోతుంది. పరిహారం ఏం చేసుకోవాలి?
Page of wands. వటక భైరవుని ఆరాధన చేయండి. ఓం హ్రీం వం వటకాయ ఆపదుద్ధరణాయ కురుకురు వటకాయ వం హ్రీం ఓం స్వాహ అనే మంత్రం జపం చేసుకోండి. లేదా భైరవ భైరవ కవచం చదువుకోండి, చేస్తే బాగుంటుంది. భైరవ కవచం ఉపదేశం అక్కర్లేదు, ఎవరైనా చేసుకోవచ్చు. ఈ భైరవ హోమాలు ఇవన్నీ కూడా మనకి నాలుగో తారీఖు మహాకామస బిడ్డలు మన devaprasna కార్యం జరుగుతుంది. లైవ్ టెలికాస్ట్ వస్తుంది, చూడండి. శుభం భూయాత్.